హాయ్ అండి, welcome to Yashu homely shine. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిలవ ఉండే బియ్యం పిండి అలాగే సగ్గుబియ్యంతో వడియాలు చూపించబోతున్నాను. ఎండాకాలం వచ్చేసిందంటే ఈ ఎండల తాపం ఎలా ఉన్నా పచ్చళ్ళు, వడియాలు, అప్పడాలతో చాలా బిజీ బిజీగా ఉంటారు. మరి ఈ వడియాల విషయానికి వస్తే చేసుకోవడం చాలా సులువైన పద్ధతి. పప్పులోకైనా రసంలోకైనా ఈ వడియాలు నంచుకుని తింటే చాలా బాగుంటాయి. పిండి కలుపుకునే విధానం మరీ పలుచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా పెర్ఫెక్ట్ కొలతలతో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వడియాలు మంచి క్రిస్పీగా స్నాక్స్లా తిన్నా కూడా చాలా బాగుంటాయి. మరి లేట్ చేయకుండా ఈ బియ్యం పిండి సగ్గుబియ్యం వడియాలు తయారీ విధానం చూసేద్దాం, వచ్చేయండి. ఈ బియ్యం పిండి వడియాలు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకుని నేను ఇక్కడ ఒక కప్పు కొలతతో బియ్యం పిండిని తీసుకున్నాను. వెయిట్లో చెప్పాలంటే సుమారుగా అర కేజీ బియ్యం పిండి ఉంటుంది. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఉండలు లేకుండా, మరీ పలుచగా కాకుండా అలాగని గట్టిగా కాకుండా ఈ మాదిరిలో పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పావు కప్పు సగ్గుబియ్యాన్ని తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తటి పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యం పౌడర్ని పిండిలో వేసేసి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పది పన్నెండు పచ్చిమిర్చి మిక్సీ జార్లో వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి వెడల్పాటి పాత్ర కానీ గిన్నెను కానీ పెట్టుకోవాలి. మనం ముందుగా ఏ కప్పుతో అయితే బియ్యం పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఎనిమిది కప్పుల నీళ్ళనైతే వేసుకోవాలి. మనం తీసుకునే వడియాల పిండిలో వాటర్ పర్ఫెక్ట్గా తీసుకున్నట్లయితే పిండి మరీ పలుచగా కాకుండా అలాగని ముద్దగా కాకుండా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. నీళ్లు బాగా తెరలకాగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న బియ్యం పిండిని కలుపుతూ ఈ విధంగా వేసేసేయాలి. పిండి వేసిన తర్వాత ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేసి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసి బాగా కలుపుకోవాలి. పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే ఒక పావు కప్పు జీలకర్ర వేసి బాగా కలిపేసేయాలి. వేపుకున్నప్పుడు జీలకర్ర ఫ్లేవర్తో వడియాలు బాగుంటాయి. ఇప్పుడు మనం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకునే సాల్ట్ క్వాంటిటీ తక్కువ తీసుకోవాలి, ఎందుకంటే వడియాలు వేపిన తర్వాత ఎక్కువగా సాల్టీగా ఉండకుండా ఉంటాయి. ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. ఈ పిండిని చిన్న చిన్న గిన్నెల్లోకి సెపరేట్ చేసేసుకుందాం. చాలామంది ప్లాస్టిక్ కవర్స్ మీద కూడా ఈ వడియాలు వేస్తూ ఉంటారు. ఏదైనా క్లాత్ లేదా చీరను బాగా తడిపేసి ఈ వడియాలు పెట్టుకున్నా చాలా బాగా వస్తాయి. పిండి వేడిగా ఉన్నప్పుడే ఈ వడియాలు పెట్టేసుకోవాలి. చల్లగా అయినట్లయితే పిండి ముద్దగా అయిపోయి వడియాలు అంత పెర్ఫెక్ట్గా రావు. మనం వడియాలు పెట్టిన రోజు మంచి ఎండ ఉన్నట్లయితే ఒక్క రోజులో ఈ వడియాలు ఆరిపోతాయి. విజయవాడలో ఎండల సంగతి తెలిసిందే, ఎండలు అయితే మామూలుగా ఉండవు. ఒక్క రోజులో ఈ వడియాలు అయితే ఎటువంటి చెమ్మ లేకుండా చాలా పెర్ఫెక్ట్గా ఆరిపోయాయి. వడియాలు పెట్టిన చీరకు వెనక సైడ్ కొద్దిగా నీళ్లు చల్లితే వడియాలు వెంటనే చాలా సింపుల్గా ఊడొచ్చేస్తాయి.
ఇలా వలుచుకున్న వడియాలను రెండు మూడు గంటల పాటు ఎండలో మరొకసారి ఆరనివ్వాలి. మనం తీసుకున్న అర కేజీ బియ్యం పిండికి బేషన్ నిండా వడియాలైతే వచ్చాయి. ఇలా బాగా ఆరిన వడియాలను ఏదైనా మూత ఉన్న డబ్బాలో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఖచ్చితంగా సంవత్సరం పాటు నిలవ ఉంటాయి. పప్పు రసంలోకి అయితే ఈ వడియాల కాంబినేషన్ చాలా బాగుంటుంది. సంవత్సరం పాటు నిలవ ఉండే బియ్యం పిండి సగ్గుబియ్యం వడియాలు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.